ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు చైతన్య దీపాలు మౌన ప్రబోధాలు జగతికి ప్రాణాలు ప్రగతి రథ చక్రాలు ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
వీక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈ ఎపిసోడ్లో మనం RAMOJI RAO గారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. RAMOJI RAO గారి గురించి ప్రస్తావించే సందర్భంలో ఈనాడు దినపత్రిక గురించి ప్రస్తావించకుండా ఉండలేం. పాత్రికేయులు, మిత్రులు, సన్నిహితులు మొదలుకొని సామాన్య జనాల వరకు అందరూ ఆయనని ఈనాడు RAMOJI RAOగానే గుర్తిస్తారు, అలాగే సంబోధిస్తారు కూడా. ఈనాడు దినపత్రికకి ఆయనకి అంతటి అవినాభావ సంబంధం ఉంది. మరి సరిగ్గా 50 ఏళ్ల క్రితం, అంటే 1974వ సంవత్సరం ఆగస్టు 10వ తేదీన ఉషోదయ ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న బ్యానర్తో విశాఖపట్నం శివార్లలోని నక్కవానిపాలెంలో ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఆవిష్కరించబడింది ఈనాడు దినపత్రిక. మొదట్లో కేవలం వారానికి 3000 కాపీలతో ప్రారంభమైంది ఆ ప్రస్థానం. ఆ రోజుల్లో దాదాపు అన్ని దినపత్రికల పేర్లలోనూ ఆంధ్ర అన్న పదం చోటు చేసుకుని ఉండేది. ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, ఆంధ్ర జనత, విశాలాంధ్ర అలా. అయితే RAMOJI RAO గారు ఆ పరంపరకి స్వస్తి పలికారు. ఆ విధంగా ఈనాడు అన్న ఒక కొత్త తరహా పేరు తెలుగు దినపత్రికా రంగంలోకి రావటం జరిగింది. నాడు అన్న పదానికి ఒక రోజు అని, ఒక ప్రదేశం అని రెండు వేరువేరు అర్థాలు ఉన్నాయి. ఆ విధంగా చూసినప్పుడు ఈనాడు అన్న పదానికి ఈ రోజు అని, ఈ ప్రాంతం అని రెండు విభిన్న అర్థాలు స్ఫురిస్తాయి. ఆ రెండు అర్థాలలో ఏ ఒక్కదానిని అన్వయించుకున్నా ఓ అర్థవంతమైన భావం తళుక్కుమంటుంది. ఇప్పుడు చూద్దాం. ఈనాడు ఈరోజు లేదా ఈవేళ, ఈనాడు ఈ ప్రదేశం లేదా ఈ ప్రాంతం లేదా ఈ రాష్ట్రం. అలాంటప్పుడు ఒకేసారి ఆ రెండు అర్థాలని అన్వయించుకుంటే ఇంకేముంది, అద్భుతమైన అర్థం, అర్థవంతమైన అర్థం. ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఈనాడు అంటే ఈ ప్రాంతంలో ఈరోజు. తిరుగులేని క్యాప్షన్ కాదంటారా? A good beginning is half work done అని ఇంగ్లీష్ భాషలో ఓ సామెత ఉంది. అది అక్షరాల నిజమని నిరూపించారు RAMOJI RAO గారు. తన పత్రికకి ఒక పేరుని ఎంపిక చేసుకునే విషయంలోనే అంతటి చతురతని, అంతటి విచక్షణని ప్రదర్శించిన RAMOJI RAO గారు పత్రికా నిర్వహణలోనూ అంతే విజ్ఞతని, అంతే దూరదృష్టిని కనబరిచారంటే అందుకు సందేహం లేదు. ఈనాడు పత్రిక ద్వారా తెలుగు దినపత్రికా రంగంలోనే ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు RAMOJI RAO గారు. ఆ రోజుల్లో దినపత్రికల్లో సాధారణంగా రాష్ట్ర స్థాయి, అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తలకే అధిక ప్రాధాన్యత లభిస్తూ ఉండేది. RAMOJI RAO గారు తన పత్రికలో స్థానిక వార్తలకి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత వార్తలకి కూడా చోటు కల్పించడం మొదలెట్టారు. అలా తన పత్రికలో స్థానిక వార్తలను ప్రచురించడం ద్వారా కొన్ని స్థానిక సమస్యలు అటు అధికారుల దృష్టికి, ఇటు ప్రభుత్వం దృష్టికి రావటము, ఆయా సమస్యలకి తగిన పరిష్కార మార్గాలు లభించటము జరిగాయి. ఈనాడు పత్రిక ద్వారా ప్రజలకి కలిగిన మొట్టమొదటి ప్రయోజనం అది. అప్పటికింకా గ్రాంధిక భాషకి చెందిన అవశేషాలంటూ ఏమైనా మిగిలి ఉంటే వాటిని, ఆ చిహ్నాలని పూర్తిగా చెరిపివేస్తూ తన పత్రికలో వ్యావహారిక భాషను, అంటే వాడుక భాషను ప్రవేశపెట్టారు RAMOJI RAO గారు. కొన్ని కొన్ని చోట్ల మాండలిక పదాలను కూడా అందులో చొప్పించడం జరిగింది. అది భాషా ప్రియులకు కొంత ఊపునిచ్చింది. ఆ రోజుల్లో విశాఖపట్నంలో ఇతర దినపత్రికలేవి ప్రచురణకి నోచుకోకపోవటంతోనూ, స్థానిక వార్తలతో ఈనాడు ముందుకు రావటంతోనూ ఊహించని విధంగా దానికి ప్రజాదరణ పెరిగి 1976లో నాటి ప్రముఖ దినపత్రిక అయిన ఆంధ్రప్రభ సర్క్యులేషన్ని కూడా మించి 48,000 కాపీల స్థాయికి ఎదిగింది ఈనాడు. అలా ఒక్కో మెట్టు అధిరోహిస్తూ తెలుగు దినపత్రికా రంగంలో ఈనాడు ఇంతటి ఉన్నత స్థాయికి ఎలా చేరుకోగలిగిందో తెలుసుకునే ముందుగా కొంచెం రిలాక్స్ అయితే ఎలా ఉంటుందంటారు? పదండి అయితే. ఉషా కిరణ్ మూవీస్ వారి సుందరి సుబ్బారావు సినిమాలోని ఓ రెండు కామెడీ సీన్స్లోకి ఓ లుక్కు వేద్దాం పదండి.
ఇందాకటి నుంచి ఏమిట్రా కూస్తున్నావు? నా ఇంట్లో చేరి నా కూతుర్ని పట్టుకొని నీ పెళ్ళమంటావా?
నువ్వు ఉండవే సావిత్రి.
సార్
ఎరా, అడిగినంత ఇచ్చావు కదా అని బాట అద్దెకిస్తే నా కూతుర్ని ఎవరు పెడతావా? నిన్ను చంపేస్తాను ఇవాళ, నీ ప్రాణాలు తీస్తాను ఇవాళ.
sir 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 కొట్టకండి సార్, కొట్టకండి సార్, కొట్టకండి. నిజం తెలిసిన తర్వాత ఒక అమాయకుడిని కొట్టారు, నా అపఖ్యాతి మీకు వస్తుంది సార్. కొట్టకండి సార్, నన్ను అసలు సంగతి చెప్పనివ్వండి.
నువ్వేం చెప్పక్కర్లేదు, మీరు పోలీసులు పిలవండి.
అమ్మమ్మ, మీకు దండం పెడతాను, నా మాట నమ్మండి. మా ఆవిడ సుబ్బలక్ష్మి అచ్చు ముమ్మూర్తిలో మీ అమ్మాయి లాగానే ఉంటుంది. అప్పటికి మా సుబ్బులు ఇంత మోడర్న్గా ఉందేమిటా అని నేను ఆశ్చర్యపోయాను. కానీ ఆ కన్ను ముక్కు తీరు చూసి భ్రమపడిపోయానండి. పొరపాటు అయిపోయిందండి, పొరపాటు అయిపోయింది, క్షమించండి, క్షమించండి.
మళ్ళీ ఇది ఒక కథ కదా.
అదేమిటి సావిత్రమ్మ గారు, మనిషిని పోలిన మనిషిని మనం ఎంతమందిని చూడలేదు ఈ ప్రపంచంలో. అలా ఉండటం విచిత్రం ఏమీ కాదమ్మా.
అసలు పెళ్లి చేసుకుని సుఖపడ్డ ఒక్క మగవధవని చూపించు సుబ్బారావు.
మీరున్నారు కదండి.
అసలు పెళ్లి అంటే అర్థం ఏమిటి?
పెళ్ళంటే కళ్యాణం అని
కళ్యాణమా నా బొంద, కటకటాల జైలు అని అర్థం. శుభలేఖ అంటే అర్థం ఏమిటి?
మీకు తెలీదా? వెడ్డింగ్ కార్డు
కాదు, అరెస్ట్ వారెంట్ అని అర్థం. అసలు ముహూర్తం సమయంలో ఆడది మగాడినెత్తిన చెయ్యి పెడుతుంది చూసావు, అప్పటి నుంచి మగాడినెత్తిన చెయ్యేనయ్యా. పైగా కుడి చెయ్యి కూడా కాదు, ఎడం చెయ్యి. రోజుకు అంగుళం చొప్పున మగాడిని అతపాతడానికి తొక్కేస్తూ ఉంటుంది. అవును, అసలు ఆడదంటే అర్థం తెలుసా నీకు?
అటు చూస్తే అర్థమవుతుంది మీ రైట్కి
ఏటో
ఇప్పుడు చెప్పండి, ఆడదంటే అర్థం ఏమిటో?
ఏముంది, అమ్మవారిని లోకాన్ని పాలించే ఆదిశక్తిని భగవద్గీతలో హనుమంతుడు చెప్పాడు.
ఏమిటి?
భగవద్గీతలో హనుమంతుడు చెప్పాడు.
చెప్పే ఉంటాడు.
నా కర్మ, భగవద్గీతలో హనుమంతుడు చెప్పాడా? వెళ్ళండి వెళ్ళండి.
ఈనాడు పురోగతి వరుస విజయాలతో కొనసాగుతూ వస్తున్న ప్రగతి ప్రస్థానం. 1974 ఆగస్టు 10న ఈనాడు ఆవిర్భావం. 1975 ఈనాడు హైదరాబాద్ ఎడిషన్ ప్రారంభం. 1976 విశాఖలో ఆంధ్రప్రభ సర్క్యులేషన్ను ఈనాడు అధిగమించటం. 1977 హైదరాబాద్ సోమాజిగూడలో పత్రిక ప్రధాన కార్యాలయం ఏర్పాటు. ఉప్పల్, గాజుల రామారంలలో ప్రచురణ కేంద్రాలు. 1977 తరువాత హైదరాబాద్లోనే కాకుండా ఇటు తెలంగాణలోనూ అటు కోస్తాలోనూ క్రమంగా అనేక ప్రచురణ కేంద్రాలు ఏర్పడటం. 1985 ఈనాడులో రైతే రాజు శీర్షిక ప్రవేశం. 1988 ఫిబ్రవరి 26 ఈనాడు పత్రికలో ఆదివారం అనుబంధం సండే మ్యాగజైన్ని ప్రవేశపెట్టారు. తరువాత మిగతా దినపత్రికలు కూడా ఈ పద్ధతిని అనుసరించాయి. 1989 జనవరి 26 ఈనాడు దినపత్రికకి అనుబంధంగా జిల్లా ఎడిషన్లను చేర్చారు. దీనిని కూడా ఇతర దినపత్రికలు అనుసరించాయి. 1992 సెప్టెంబర్ 24 ఈనాడు పత్రికలో వసుంధర శీర్షిక ప్రారంభం. ఈ శీర్షిక ద్వారా మహిళా పాఠకలోకంలో ఒక చైతన్యం చోటు చేసుకోవటము, అనేక మంది మహిళలు తమ జీవితాలని వికసింపజేసుకోవటము జరిగాయి. 1995 ఈనాడు పత్రికకి నామమాత్రపు పోటీదారులుగా మిగిలిపోయి ఉన్న ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ఉదయం లాంటి పత్రికలు దాదాపు మూతపడే స్థితికి చేరుకోగా మొత్తం దినపత్రికల సర్క్యులేషన్లో 75% మేరకు ఈనాడు పరమైన పరిస్థితి. 2005 అక్టోబర్ 9 నాటికి 23 ప్రచురణ కేంద్రాలతో దేశంలోనే అత్యధిక ప్రజాదరణను పొందిన భారతీయ భాషా పత్రికలలో మూడవ స్థానంలో నిలిచింది ఈనాడు. 2019 ABC 2019 జనవరి జూన్ గణాంకాల ప్రకారం సగటున 16,57,000 అమ్మకాలతో దేశంలో 8వ స్థానంలో నిలిచింది ఈనాడు.
2024 ఆగస్టు 10వ తేదీ నాటికి పత్రిక ఆవిర్భవించి సరిగ్గా 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అర్ధ శతాబ్ది విజయోత్సవాలను ఘనంగా జరుపుకుంది ఈనాడు. That is Eenadu. Eenadu దినపత్రిక RAMOJI RAO గారి మానస పుత్రిక. అందుచేతనే పత్రికా నిర్వహణని ఒక తపస్సులా భావించారు ఆయన. వ్యాపారం అంటే కేవలం లాభ నష్టాలను సరిచూసుకోవటం మాత్రమే కాదని, అలాగే ఒక దినపత్రికను నిర్వహించటంలో వ్యాపార దృక్పథమే ఉండకూడదని బలంగా నమ్మేవారు RAMOJI RAO గారు. దినపత్రిక అంటే కేవలం వార్తల్ని ప్రచురించటం మాత్రమే కాదని, సమాజం పట్ల, సమాజ హితం పట్ల, సామాజిక బాధ్యత పట్ల ఒక స్పృహ అనేది కూడా ఉండాలని భావించారు RAMOJI RAO గారు. అవినీతికి, అక్రమాలకి చెందిన ఉదంతాలు తెరపైకి వచ్చిన ప్రతి సందర్భంలోనూ వాటిని తన పత్రిక ద్వారా ఖండిస్తూ జర్నలిజంలో నైతిక విలువల్ని నెలకొల్పేందుకు తన వంతు పాత్రని తాను పోషిస్తూ ఇతరులకి మార్గదర్శకంగా నిలిచారు RAMOJI RAO గారు. RAMOJI RAO గారు దినపత్రికా రంగంలో చెప్పుకోదగ్గ మార్పులను తీసుకువచ్చి తద్వారా ఆ రంగంలో కొన్ని సంస్కరణలకి శ్రీకారం చుట్టారని చెప్పక తప్పదు. ఉదాహరణకి ఈనాడు పత్రికలో చోటు చేసుకున్న కొన్ని శీర్షికలను మనం గమనించవచ్చు. లెటర్స్ టు the editor, చిన్న చిన్న ఆర్టికల్స్, చక్కటి వ్యాసాలు, వ్యంగ్య రచనలు, ఆధ్యాత్మిక అంశాలు, వార మాసపత్రికలలో కనిపించే ఇతర సృజనాత్మక రచనలు, శీర్షికలు మొదలైనవి. అలా RAMOJI RAO గారు ఒక దృఢమైన దీక్షతో, అంకిత భావంతో ఈనాడు పత్రికని అద్భుతమైన రీతిలో విజయవంతంగా ముందుకి కొనసాగిస్తూ వచ్చారు. మొత్తం మీద ఈనాడు పత్రిక వ్యాపారాత్మక దృక్పథంతో కాకుండా ప్రజా ప్రయోజనాలకే ప్రాధాన్యతనిస్తూ 50 ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుని నాటౌట్గా నిలబడిందనేది నిర్వివాదాంశం కదూ. హ్యాట్స్ ఆఫ్ టు RAMOJI గారు.
రామోజీ గ్రూప్కి చెందిన ఉషా కిరణ్ మూవీస్ సంస్థ వారు దాదాపు 80కి పైగా సినిమాలు నిర్మించారు. అందులో కొన్ని సినిమాలు అత్యంత హెచ్చు స్థాయిలో ప్రజాదరణని పొందాయి. ఒకటి రెండు సినిమాల గురించి ఇంతకు మునుపే మనం చర్చించుకున్నాం. మరో 2-3 సినిమాల్లోకి ఇప్పుడు తొంగి చూద్దామా? 1985లో విడుదలైన ప్రతిఘటన సినిమాల్లోంచి ఓ రెండు సీన్స్.
కాటుక కంటినీరు చనుకట్టు పయింబడనేల ఏడ్చదో.
ఆపండి, చలుకట్టు అంటే ఏమిటో చెప్పండి మేడం.
ఎలా చూపించండి, బొమ్మ తీసి. ఇదే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం. అర్థమైందా? ఇప్పటికీ అర్థం కాకపోతే ఇంటికెళ్ళి మీ తల్లుల్ని అడగండి. చెప్పమనో చూపించమను. ఇది పరశురాముడి గొడ్డలి, కన్న తల్లినే చంపింది. దీనికి కర్తవ్యం తప్ప కారుణ్యం లేదు. ఇది విప్లవకారుడి గొడ్డలి, దోపిడీని ముక్కలు ముక్కలుగా నరికింది. దీనికి వర్తమానం అంటే భయం లేదు, భవిష్యత్తు మీద నమ్మకం ఉంది. అలాంటి ఈ గొడ్డలి అమానుషత్వం పాలిట కలకత్తా కాలిక నాలుక కావాలి, అక్రమానికి మరకరంగి కావాలి, మనిషిలోని రాక్షసత్వానికి చరమగీతం పాడాలి. నన్ను అరెస్ట్ చేయండి.
1989లో పై సంస్థ వారు నిర్మించిన మరో సినిమా మౌన పోరాటం. ఓ గిరిజన మహిళ తనకు జరిగిన అన్యాయాన్ని గురించి ఒక వినూత్నమైన రీతిలో నిరసనని తెలియజేస్తూ ఆ పోరాటం ద్వారా న్యాయాన్ని పొందగలుగుతుంది. అది కథా సారాంశం. కథానాయికగా యమున చక్కగా నటించింది.
పై సంస్థ వారే నిర్మించిన మరో లేడీ ఓరియంటెడ్ చిత్రం మయూరి. ప్రమాదంలో తన కాలు పోగొట్టుకున్న ఓ నర్తకి తనకి అమర్చిన కృత్రిమ కాలితో తిరిగి నాట్యం చేయగల సామర్థ్యాన్ని పొంది తన పట్టుదలను నిరూపించుకుంటుంది. అలా ఆణిముత్యాల్లాంటి సినిమాలను, ఉత్తమమైన చిత్రాలను నిర్మించి ప్రేక్షకులకు అందించిన ఘనత RAMOJI RAO గారికే దక్కుతుంది. వచ్చే ఎపిసోడ్లో RAMOJI RAO గారి గురించి మరికొన్ని చక్కటి విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే.